ఓం గం గణాధిపతయే నమః. కృష్ణం వందే జగద్గురుం. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామియే నమః. ఆత్మీయ మిత్రులకు హృదయపూర్వక నమస్కారాలు. మనము నిత్యము ఈ సభ్య సమాజంలో ఎంతోమంది మేధావులను చూస్తూ ఉంటాం. మనం కొంతమంది నిరక్షరాస్యులు, అంటే అక్షరాస్యత లేనటువంటి వాళ్ళు ఎంతో అద్భుతంగా మాట్లాడుతూ ఉంటారు. ముఖ్యంగా వాళ్ళు చెప్పే సామెతలు ఎంత జటిలంగా ఉంటాయి అని అంటే గొప్ప గొప్ప మేధావులు, గొప్ప గొప్ప విద్యావంతులు కూడా వాటికి సమాధానం చెప్పలేనటువంటి రీతిలో ఉంటాయి అవి. ఇక ఈ విషయాన్ని గురించి నేను ఒక వ్యాసంలో రాశాను. నేను అంటే జ్ఞానానికి చదువుతో నిమిత్తం లేదు అని చెప్పి, అంటే సంబంధం లేదు అని చెప్పి. సరే, ఆ వ్యాసాన్ని నేను ఈ మధ్య వెలువరించినటువంటి భ్రమరనాదాలు అనేటువంటి ఒక గ్రంథంలో కూడా పొందుపరిచాను నేను ఈ వ్యాసాన్ని. సరే, విషయానికి వస్తే రేకొండ గ్రామం నుండి ఒక మహానుభావుడు, వారి పేరు దేవత వెంకటదాస్. ఎన్నో గొప్ప గొప్ప మంగళహారతులు రాశారు. విషయం ఏమిటి అంటే తనకు ఏమాత్రం కూడా అక్షర పరిజ్ఞానం లేదు. మరి మామూలు భాషలో కాకుండా సంస్కృత పదజాలాలతో, సంస్కృత పదబంధాలతో అద్భుతమైనటువంటి మంగళహారతులు రాసినటువంటి మహానుభావులు ఆయన. ఒక సంఘటన అంటే మా నాన్నగారు చెప్పారు నాకు, హుజరాబాద్కు సమీపంలో ఉన్నటువంటి కొత్తగట్టు జాతరలో జరిగినటువంటి సంఘటన ఇది. కొత్తగట్టు జాతర అంటే అది ఉగాది ముందు జరుగుతుంది ఇది. అక్కడ గుట్ట మీద వెలిసినటువంటి భగవంతుడు మత్స్యగిరి స్వామి. సరే, ఈ దేవత వెంకటదాసు ఆ స్వామివారి దర్శనం కోసం అక్కడికి వచ్చారు. సరే, దర్శనం చేసుకున్న తర్వాత కొంతసేపు ఆ గుట్ట మీద విశ్రమించారు. అయితే సాధారణంగా గ్రామీణ వాతావరణంలో బావ, మామ, నాయన, చిన్నాయన అని పిలుచుకుంటారు కదా. ఎవరో కొంతమంది ఆయన చుట్టూ కూర్చొని ఏవేవో ముచ్చటిస్తున్నారు. ఈ సందర్భంలో ఆ గుట్ట చుట్టూరుగా కొన్ని పొలాలు ఉన్నాయి. అక్కడ కొంతమంది మహిళలు పొలం కలుపు నాటు వేయవాళ్ళు పోయే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వెళ్తూ వెళ్తూ ఒక పాట పాడుతున్నారు, ఒక చక్కని జానపద గేయం. కలువ ఓదము వస్తారా ఓ అంగనలారా, కలువ ఓదము వస్తారా, కలిసిన వారంతా కలువగారా రండి, కలువ ఓదము వస్తారా ఓ అంగనలారా, కలువ ఓదము వస్తారా, కలిసిన వారంతా కలువగారా రండి, కలువ ఓదము వస్తారా ఓ అంగనలారా, కలువ ఓదము వస్తారా. ఇది వినగానే అక్కడ ఉన్న వాళ్ళు, బాపు బాపు ఆ పాట మంచిగున్న దాని మీద ఒక మంగళారతి రాయరాదని. ఏ బిడ్డకి ఇప్పుడే మంగళారతి రాస్తాను తను అనగానే, లేదు లేదు మీరు రాయాలని. మరి బిడ్డ దేని మీద రాయాలని అనగానే, ఆయనే స్వతహాగా విష్ణు భక్తుడు ఆయన. అయితే ఇక ఆయన గురించి తెలిసినటువంటి వీళ్ళు, ఏ కృష్ణుని మీద విష్ణుని విష్ణుమూర్తి మీద రాయాలని అనగానే, ఏ సరే బిడ్డ దాన్నే ఉన్నది రాస్తా అని, సరే వాళ్ళని పిలవండి ఇటు అని అనగానే వాళ్ళని పిలుస్తారు. పిలిచిన తర్వాత ఆ పక్కన వాళ్ళతో ఒక రెండు మూడు సార్లు పాడించుకుంటారు. వాళ్ళకి ఆ రోజుల్లో రూపాయలు లేదా ఐదు పైసలు పది పైసలు ఇచ్చి ఉంటారు. వాళ్ళని అలా పాడమనగానే వారు మళ్ళీ ఈ పాట పాడారు. రెండు మూడు సార్లు విన్న తర్వాత ఆ బిడ్డ కాగితం కలం పట్టుకోరా అని అనగానే ఆ పక్కన ఉన్న వాళ్ళు రాయగలిగే వాళ్ళు కాగితం కలం పట్టుకోగానే చక్కగా మొదలుపెట్టాడు ఆయన. ఏమన్నాడు? నివ్వాలి చెదరారా గోపాలకృష్ణ నివ్వాలి చెదరారా, నివ్వాలి గైకోర నిగమాచార విచార మౌవంపు మణిహార మారా సుషమాకార, నివ్వాలి చెదరారా గోపాలకృష్ణ నివ్వాలి చెదరారా. ఇంకా ఈ మధ్యలో ఇంకా మిగతా చరణాలు రాసిన తర్వాత చివర్లో ఆయన అంకితం కూడా పెట్టుకున్నాడు. ఎంత గొప్పగా. పొందుగా రేకొండ పురమందు నీ అండ, పొందుగా రేకొండ పురమందు నీ అండ, కుంద కుట్మల దండ కోరిడుదు మెడ నిండా, నివ్వాలి చదరారా గోపాలకృష్ణ నివ్వాలి చదరారా, నివ్వాలి గైకోర నిగమాచార విచార మౌవంపు మణిహార మారా సుషమాకార, నివ్వాలి చదరారా గోపాలకృష్ణ నివ్వాలి చదరారా. ఎంత అద్భుతం ఇది. ఈ విషయం ఎందుకనంటే మహానుభావుడు అతను రాసినటువంటి మంగళహారతులు ఇప్పటికీ సైదాపురం మండల ప్రాంతంలో ఆ పరిసర గ్రామాలలో ఇంకా ప్రాచుర్య మౌఖిక ప్రచార మౌఖిక ప్రచారంలో ఉన్నాయి అవి. సరే, ఇటువంటి మహానుభావుల గురించి అందరికీ తెలవాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. ఇంకా కొన్ని మంగళహారతులు మనం తదుపరి వీడియోలో చేసుకుందాం. అందరికీ ధన్యవాదాలు.